ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే ఆదివారం మాఘ పౌర్ణమి తర్వాత రోజు మీ ఇంట్లో mandara chettu కనుక ఉంటే ఆలస్యం చేయకుండా ఇలా చేయండి, అపర కుబేరులు అవుతారు. అయితే మాఘ పౌర్ణమి తర్వాత రోజైనటువంటి ఆదివారం రోజు mandara చెట్టుకు చేయవలసింది ఏంటి, అలాగే mandara చెట్టుకు ఉన్నటువంటి విశిష్టత ఏంటి, మాఘ పౌర్ణమి తర్వాత రోజైన ఆదివారం రోజు ఈ చెట్టుతో ఏం చేయాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, హిందువులకు కార్తీక మాసంలో పెట్టే దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో చేసే స్నానానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. మఘం అంటే యజ్ఞం. యజ్ఞ యాగాది క్రతువులకు మాఘమాసాన్ని శ్రేష్టమైందిగా భావించి క్రతువులు నిర్వహించేవారు. కాబట్టి ఈ మాసం మాఘమాసమైంది. మాఘ స్నానాన్ని పవిత్ర స్నానంగా భావిస్తారు. మాఘస్నాన మహాత్యాన్ని బ్రహ్మాండ పురాణం కూడా చెబుతుంది. మృకండుముని మనస్వినుల మాఘస్నాన పుణ్యఫలమే వారి కుమారుడైన మార్కండేయుణ్ణి అపమృత్యువు నుండి తొలగించిందని పురాణ కథనం. మాఘమాసంలో ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్య భగవానుడు. స్నానానంతరం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించటం కూడా ఒక ఆచారం. మాఘ స్నానంలో దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయటం సాంప్రదాయం. స్నానం చేసేటప్పుడు దుఃఖ దారిద్ర నాశాయ శ్రీ విష్ణు తోషనాయచ ప్రాతః స్నానం కరోమ్య మాఘ పాప వినాశనం అని చదువుతూ స్నానం చేసుకోవాలి. సూర్య భగవానుడికి స్నానానంతరం అర్ఘ్యం కూడా ఇవ్వాలి. స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే కూడా ఉత్తమ ఫలితం లభిస్తుందని విశ్వాసం. మాఘ పౌర్ణమిని మహామాఘి అని అంటారు. ఇది ఉత్కృష్టమైన పౌర్ణిమ. ఈ రోజున సముద్ర స్నానం మహిమాన్విత ఫలదాయకమని చెబుతూ ఉంటారు. ఎందుకంటే సముద్ర స్నానం అంటే కనుక ఖచ్చితంగా అన్ని నదులు సంగమించే స్థలం కాబట్టి సముద్రానికి ఇంకా ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైన వారు సముద్ర స్నానం చేసుకోవచ్చండి. మాఘమాసం స్నానాలకు ప్రసిద్ధి అని మనం చెప్పుకున్నాం. నిజానికి మకర సంక్రమణం జరిగింది మొదలు కుంభ సంక్రమణం జరిగే వరకు మధ్య ఉండే కాలమే మాఘమాసం. పవిత్ర స్నానాలు పౌష్యశుక్ల పౌర్ణమితో మొదలై మాఘశుక్ల పౌర్ణమితో ముగుస్తాయి. చాంద్రమానం అనుసరించే వారికి ఈ మాఘమాసం పౌష్య బహుళ అమావాస్యతో ప్రారంభమై మాఘ బహుళ అమావాస్యతో ముగుస్తుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయటం విశేషపూర్వప్రదం. కానీ ఈ యాంత్రిక జీవితంలో అది సాధ్యం కాని పని. కాబట్టి కనీసం మాఘ పౌర్ణమి రోజైనా నదీ స్నానం కాని సముద్ర స్నానం కాని చేస్తే మాఘమాసం మొత్తం మీరు పవిత్ర స్నానాలు చేసిన ఫలితం వస్తుంది. ఎందుకంటే మాఘ పౌర్ణమిని మహామాఘి అని అంటారు. సంవత్సరంలో వచ్చే పన్నెండు పౌర్ణమిలలో మాఘ పౌర్ణమి అత్యంత విశేషమైంది. ఈ మహామాఘి శివకేశవులిద్దరికీ ప్రీతికరమైంది. అందుకే ఈ మాఘ పౌర్ణమి నాడు తప్పకుండా సముద్ర స్నానం చేసి తీరాలి. శివకేశవులిద్దరినీ ఆరాధించి తరించాలి. ఈ మాఘ పౌర్ణమి రోజున గొడుగులు, నువ్వులు దానం చేస్తే విశేష ఫలితం లభిస్తుంది. దీనివల్ల జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు, దోషాలు నశించి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినట్లుగా తెలుస్తుంది. మాఘ పౌర్ణమి రోజున చేసే స్నానం, పూజలు, దానాల వల్ల వ్యాధులు, చికాకుల నుంచి విముక్తి కూడా కలుగుతుంది. ఆ పుణ్య ఫలాల విశేషం కారణంగా ఉన్నత జీవితం కూడా లభిస్తుంది. మరణానంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే స్మిన్ సన్నిధింకురు అనే శ్లోకం పఠిస్తూ స్నానం ఆచరించాలి. పవిత్ర సంగమం వద్ద మాఘశుద్ధ పౌర్ణమి నాడు సింధు స్నానాలు ఆచరిస్తే సర్వ పాపాలు హరించుకుపోతాయి అనేది భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం కూడా. ఈ రోజున కృష్ణానది సముద్రంలో కలిసే చోట హంసల దీవిలో సింధు స్నానాలకు వేలాదిగా భక్తులు కూడా తరలివస్తారు. అయితే ఇంతటి విశిష్టత మాఘ పౌర్ణమి రోజుకు ఉంటుంది. మాఘ పౌర్ణమి తర్వాత రోజైనటువంటి ఆదివారానికి కూడా ఇంతే ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అయితే రేపు ఆదివారం మాఘ పౌర్ణమి తర్వాత రోజు మీరు కనుక mandara chettu మీ ఇంట్లో ఉంటే ఈ చిన్న పని చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఆర్థికంగా పురోగతిని చూస్తారు. ఎందుకంటే మందారం అనేది పరమ పవిత్రమైంది. పూజల్లో ఎక్కువగా మందార పుష్పాలను వినియోగిస్తూ ఉంటారు. దేవుడి పూజలో మరియు వాస్తుశాస్త్రంలో మందార పువ్వు చాలా ముఖ్యమైందని వాస్తు నిపుణులు కూడా చెబుతున్నారు. ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందటానికి మంగళవారం ఆంజనేయుడికి మరియు శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వును సమర్పించండి. ఈ విధంగా చేస్తే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అలాగే ఆంజనేయుడి యొక్క అనుగ్రహంతో సకల శుభాలు మీకు కలుగుతాయి. ఏదైనా విలువైన వస్తువులు పోయినట్లయితే ఈ పువ్వును దేవుడికి సమర్పిస్తే కూడా మీకు ఫలితం అనేది ఉంటుంది. మందార లేకుండా సూర్యనారాయణ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. సూర్యారాధన వల్ల ఎన్నో లాభాలు కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించే సమయంలో మీరు సమర్పించే నీటిలో ఖచ్చితంగా ఈ ఎర్ర మందార పుష్పాన్ని ఒకదాన్ని వేయండి. మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ రోజున మీరు చేయవలసింది ఏమిటి అంటే కనుక మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత మీ ఇంట్లోని మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీరు ఒక చెంబుతో మంచి నీటిని తీసుకుని వెళ్ళండి. ఆ చెంబుతో నీటిని తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ మందార చెట్టుకి మొదట్లో నీటిని పోసి నమస్కారం చేసి మీరు మీ యొక్క బాధలు అన్ని కూడా చెప్పుకోవాలి. ఒక అమ్మతో ఏ విధంగా అయితే చెప్పుకుంటున్నారో అదే విధంగా మీ బాధను చెప్పుకొని, అంటే నేను విష్ణుమూర్తి పూజ కోసం నీ యొక్క పుష్పాన్ని కోస్తున్నాను, అలాగే నా జీవితంలో ఇటువంటి సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నాను, అలాగే అప్పుల బాధలతో బాధపడుతున్నాను, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను, నేను నా కుటుంబ సభ్యులు ఈ ఈ రకాల బాధలతో మేం బాధపడుతున్నాం, ఖచ్చితంగా విష్ణు భగవానుడి యొక్క ఆశీస్సులు అలాగే లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు నాకు కలగాలి, దీనికోసం నేను ఈ పుష్పాన్ని కోస్తున్నాను, ఖచ్చితంగా నాకు ప్రతిఫలం లభించాలి అని ఒక తల్లితో ఏ విధంగా అయితే చెప్పుకుంటారో, ఆ అమ్మవారితో ఏ విధంగా అయితే చెప్పుకుంటారో, అలాగే కళ్ళు మూసుకొని చెట్టు ముందు నిల్చొని మీరు ఈ విధంగా మనసులోని సంకల్పం చెప్పుకొని ఒక మందార పుష్పాన్ని కోసి మీరు పూజా మందిరం దగ్గరికి వచ్చి విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేత ఫోటో ముందు ఈ యొక్క పుష్పాన్ని ఉంచి తిరిగి మళ్లీ నమస్కారం చేసుకుని మీరు మీ మనసులోని సంకల్పం చెప్పుకోండి. అంటే మీరు మీ మనసులోని సంకల్పం చెప్పుకునే ముందు దీపారాధన కూడా ఖచ్చితంగా చేయాలి. అంటే పుష్పం సమర్పించిన తర్వాత దీపం వెలిగించాలి. ధూప దీప నైవేద్యాలతో పూజ అనంతరం మీ మనసులోని సంకల్పం చెప్పుకోండి. అంటే ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్నారా, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా, మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారం మాకు చూపించమని, లక్ష్మీ అనుగ్రహం మాకు ఉండాలని, ఆర్థికంగా మా సమస్యలు అన్నీ తొలగిపోవాలని, ఉద్యోగంలో ప్రమోషన్ రావాలని, వ్యాపారంలో వృద్ధిని చూడాలని, ఈ విధంగా ఎటువంటి కోరికలైతే మీ యొక్క జీవితంలో ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా తీర్చమని లక్ష్మీదేవికి అలాగే విష్ణుమూర్తికి దండం పెట్టుకుని మీరు ఏదైతే నైవేద్యాన్ని పెట్టారో ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా అందరికీ పంచిపెట్టండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే రేపు పౌర్ణమి తర్వాత రోజైనటువంటి ఆదివారం రోజు ఈ విధంగా కనుక చేశారంటే ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు చూస్తారు. మీ జీవితంలో చక్కటి శ్రేయస్సును చూస్తారు. మీరు ఎటువంటి ఫలితం ఆశించైతే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి మందార పుష్పాన్ని సమర్పించారో ఆ ఫలితం కూడా ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. చూశారు కదండి, రేపే ఆదివారం ఇంట్లో mandara chettu ఉన్నవారు ఆలస్యం చేయకుండా చేయవలసినటువంటి పని ఏంటి, ఈ పని చేయటం వల్ల ఆర్థికంగా ఎటువంటి వృద్ధిని చూస్తారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.